అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Parakamani చోరీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు పరకామణి చోరీ అనేది చాలా చిన్న కేసు, ఎందుకు ఈ విధంగా రాద్ధాంతం చేస్తున్నారు అర్థం కావట్లేదు. ఇందులో మళ్ళీ రాజకీయాన్ని జొప్పించి చైర్మన్ల మీద కుట్ర చేస్తూ ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి మీద అప్పట్లో పనిచేసినటువంటి చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇరికించడం కోసం ఈ కేసుని భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు అన్నది ఆయన వర్షన్. దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఫైర్ బ్రాండ్ ఆర్యు రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ హుండీ అన్నది, శ్రీవారికి వచ్చేటటువంటి ఆ హుండీ ఆదాయం అన్నది ఎంతో పవిత్రంగా చూస్తారు చాలామంది కూడా. తమ అసలు ఏదైనా తమ కోరికలు నెరవేరితే ఒంటి మీద ఉన్న బంగారం కూడా ఇచ్చేస్తాం స్వామి అని చెప్పి అవును, అది ఉంది.
నిలువ దోపిడీ.
కానీ ఆ హుండీలోంచి జరిగినటువంటి చోరీని కూడా చాలా చిన్న కేసు అని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. భక్తుల విశ్వాసం దెబ్బతిందని చెప్పి కూటమి నేతలందరూ కూడా మాట్లాడుతున్నారు. 2 రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సో మీరు ఏ విధంగా చూస్తారు ఈ కేసుని?
అంటే జగన్మోహన్ రెడ్డికి హిందూయిజం పట్ల, హిందూ భావాల పట్ల కానీ, అంటే సనాతన ధర్మం పట్ల ఎంతవరకు అతనికి ఒక అవగాహన ఉందో అనేది మన ప్రెస్ మీట్లో క్లియర్గా అర్థమైపోయినది. మీరు అన్నారు కోటాను కోట్ల భక్తుల మనోభావాలతో ముడిపడినది ఇది, మనకు సంబంధించింది, ఎంతో ఎమోషనల్తో కూడుకున్నది ఈ యొక్క సమస్య కానీ. ఎందుకంటే కోటాను కోట్ల భక్తులు శ్రీవారికి తమ శక్తి కొలది వారి వారి కోరికలు నెరవేర్చుకొని, ఆ కోరికలు నెరవేర్చిన తర్వాత ఏదో ఒక రూపంలో, అది ధన రూపంలో కానివ్వండి, లేకపోతే వస్తు రూపంలో కానివ్వండి, ఏదో రూపంలో శ్రీవారికి కానుకలు సమర్పించడం అనేది తరతరాలుగా తరతరాలుగా వేల తరబడి వేల సంవత్సరాల తరబడి వస్తున్న ఆ స్వయంభూ శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఈ హిందూ ధర్మం, సనాతన ధర్మంలో భాగమైనటువంటి హిందూ ఎవరైతే హిందూ ధర్మాన్ని గౌరవిస్తారో అట్లాంటి భక్తులు ఒక హిందువులే కాదండి. మీరు ఎప్పుడైనా గతం చూసుకుంటే కనుక తిరుమల తిరుపతి దేవస్థానానికి అనేక దేశాలు, 135 దేశాలకు సంబంధించిన భక్తులు కూడా శ్రీవారి దగ్గరికి రావడం, తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ హిందూ మతంలోకి రావడం, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా వారు మేము హిందూ ధర్మాన్ని గౌరవిస్తామని చెప్పేసి వారు లెటర్ కానీ ఇచ్చి కానీ మనం స్వామివారిని దర్శనం చేసుకొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందిన భక్తులు మనం ఎంతోమంది, కొన్ని కోట్ల మందిని మనం చూసాం. అట్లాంటి కోట్ల మంది భక్తులు ఈరోజు స్వామివారి కానుకల సమర్పణలో ఈరోజు అవకతవకలు జరిగితే మాజీ ముఖ్యమంత్రి, యువజన శ్రామిక రైతు పార్టీ అధ్యక్షుడు, పులివెందుల శాసనసభ్యుడు ఈరోజు పబ్లిక్గా వచ్చి పరకామణి విషయంలో తగుదునమ్మా అంటూ ఈరోజు వచ్చి నువ్వు దాన్ని కవ్వింపు చర్యగా దాన్ని అంటే సమర్థించుకుంటున్నామంటే నీ యొక్క ఎంత దుర్మార్గమైన ఆలోచన మీరు అర్థం చేసుకోగలగాలి.
చిన్న చోరీ, చిన్న కేసు అని.
అదే ఇప్పుడు బాబాయిని చంపిన గొడ్డలతో చంపిన వ్యక్తి అది చిన్నదైనప్పుడు పరకామణి కేసు కూడా చిన్నదే అవుతుంది కదా. బాబాయిని గొడ్డలతో 42 సార్లు నరికించిన వ్యక్తి గుండెపోటుగా చిత్రీకరించి దాన్ని మసిపూసి మారేడు చేయాలనుకున్నాడు. ఒక అబద్ధాన్ని నిజం చేయాలనుకున్నాడు. కానీ సత్యం, ధర్మం, న్యాయం అనేది ఖచ్చితంగా ఉంది కదా ఈ యొక్క సంఘంలో, ఈ యొక్క ప్రపంచంలో. దేవుడి కళ్ళని ఎవరూ కూడా మార్చలేరు. తర్వాత ఏం జరిగింది? బాబాయిది హత్య, క్రూరమైన హత్య అని చెప్పి తేలడం జరిగింది. ఆ హత్యనే ఒక చిన్నగా చూపించినోడు ఈ రోజు పరకామణి కేసు చిన్నగా ఎలా, చిన్నది కాకపోతే ఇంకేదవుతా ఉంది? సిగ్గు లేకుండా అనకూడదు. కానీ ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి అవగాహన లేకుండా, అంటే నీకు బాధ్యత లేదు, అంటే నీకు తెలిసే జరిగిందన్నమాట. దీంట్లో మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఆనాటి ముఖ్యమంత్రిగా ఉండే జగన్మోహన్ రెడ్డికి ఈ పరకామణి కేసులో వాటా ఇల్లే ఉంటుంది కాబట్టి ఈ రోజు నువ్వు అంత కంగారు పడిపోయి ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావు. తిరిగి పైపెచ్చు చాలా చిన్న కేసు, $9 72,000 అంటున్నాడు. మరి ఏ స్కూల్లో చదువుకున్నాడో ఈ అసమర్థుడు అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. $9 72,000 ఎలాగవుతాయో కూడా నాకు అర్థం కావట్లేదు. మీరు ఎల్కేజీ పిల్లోడిని అడిగినా కూడా $9 ఎంత అంటే సుమారుగా 800 నుంచి 850 రూపాయల వరకు అయ్యే దాన్ని చెప్తాడు. మరి ఇతను ఏ క్యాలిక్యులేషన్తో 72,000 చెప్పాడో కూడా తెలియట్లేదు. ఏది ఏమైనా సరే శ్రీవారికి సంబంధించిన పరకామణిలో చోరీ జరిగినప్పుడు మరి నిజంగా నీకు అంత చిన్న చిన్న చోరీ $9 అన్నప్పుడు నువ్వు ఏ అధికారంతో ఒక వ్యక్తి, ఆ రమేష్ అనే వ్యక్తి దగ్గర నుంచి 14,28,00,000 రూపాయల ప్రాపర్టీ నువ్వు ఏ విధంగా రాయిపించుకున్నావు, ఏ విధంగా రాజీ చేయించావు అనే సందర్భంగా నువ్వు ప్రజలకు ఎందుకు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు దేశ ప్రజల యొక్క కోటాను ప్రపంచ ప్రజల యొక్క ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి యొక్క పరకామణిలో దొంగతనం జరిగితే నిష్పాక్షపాతంగా ప్రజా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెలికి తీసి అన్ని విషయాల్లో ఒక సిట్ అని ఏర్పాటు చేసి సాక్షాత్తు ఈ రాష్ట్ర హైకోర్టు కూడా నివేదిక అడిగింది కదండి ఈరోజు. అంటే స్వామివారి యొక్క అనుగ్రహం కానివ్వండి, స్వామివారి మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత యొక్క వాళ్ళకి ఉందో కృప ఉందో అనేది మనం హైకోర్టు కూడా అర్థం చేసుకోవాలి. హైకోర్టు స్వచ్ఛందంగా సుమోటోగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, సిట్ని కానీ ఆదేశించడం జరిగింది. మాకు సీల్డ్ కవర్లో మాకు నివేదిక సమర్పించండి దీని మీద సంబంధించిందని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది కదా.
అవును.
అంతే విధంగా అంతే కృతనిశ్చయంతో అంతే నిజాయితీగా కూటమి ప్రభుత్వం కూడా ఒక సిట్ అనేది ఒక సిట్ అనే సంస్థను ఏర్పాటు చేసి పూర్తిగా తగు విధాల ఆధారాలు సేకరించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిష్పాక్షిత నిజాయితీపరమైన ఆఫీసర్లు అక్కడ పెడితే మొత్తం అంతా డొంక, అంటే డొంక కలిస్తే మొత్తం తీగ కలిస్తే మొత్తం అంతా డొంకంతా కదిలినట్టుగా ఈ రోజు దానికి సంబంధించిన వైవి పూర్వపు చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరినీ ప్రశ్నిస్తూ ఉంటే ఎంతవరకు బయటికి తెలుస్తా ఉందండి. మరి ఎందుకు నీకు ఈరోజు గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుపుకుంటా ఉన్నావు? నీకు నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల కానీ, ఈ ఆంధ్ర రాష్ట్రం మీద కానీ, ఈ యొక్క హిందూయిజం మీద కానీ, సనాతన ధర్మం మీద కానీ నీకు గౌరవం ఉంటే కనుక నువ్వు ప్రభుత్వానికి సహకరించాలా లేదా?
అవును, పరకామణి తప్పు జరిగింది, ప్రభుత్వానికి మేము పూర్తిగా సహకరిస్తా ఉన్నాము. నేను ఒక శాసనసభ్యుడిగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కట్టిన శిస్తులతో నేను జీతాలు అనుభవించుకుంటున్నాను కాబట్టి, ఆ ఆంధ్ర రాష్ట్రంలో నన్ను అవకాశం ఇచ్చారు కాబట్టి, ఒక తూరి నాకు ముఖ్యమంత్రిగా నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి, ఇప్పుడు నేను ఒక శాసనసభ్యుడిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తాను, నేను సిట్కి పూర్తిగా సహకరిస్తాను. నేను జరిగినది ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మీరు వెలికి తీయండి. శ్రీవారి యొక్క సంబంధించిన ఆస్తులు కానివ్వండి, శ్రీవారికి సంబంధించిన కానుకలు ఏమైనా ఉంటే కనుక వారు ఎలాంటి వాళ్ళైనా సరే కఠినాతి కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకోమని నువ్వు ఎందుకు చెప్పకుండా ఈ రోజు ఒక జరిగిన ఒక దుర్మార్గమైన కార్యక్రమాన్ని నువ్వు చిన్న కార్యక్రమంగా చిన్న చోరీగా ఎందుకు చూపిస్తా ఉన్నావో ఈ రాష్ట్ర ప్రజలు చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి ఉందని మీరు అర్థం చేసుకోవాలి.
సార్, ఇక్కడ ముఖ్యమైన పాయింట్, పరకామణి చోరీ కేసు చిన్న కేసు అని చెప్పి తీసి పడేయటం కావచ్చు. ఆ గతంలో తిరుమల లడ్డూని కల్తీ చేసేసారు, అసలు నెయ్యే వాడలేదు, రసాయనాలు కలిపినటువంటి ఆ వస్తువును వాడారని చెప్పి కూడా పెద్ద ఎత్తున చర్చ వచ్చింది. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి మీద కనీసం భక్తి నమ్మకం ఏమీ లేకపోవటం వల్లే ఇలాంటివి జరిగినాయని చెప్పి భావించాల్సిన పరిస్థితి ఉందా?
అవునండి. ఇప్పుడు మీరు గమనిస్తే కనుక గత 5 సంవత్సరాల్లో హిందుతత్వం మీద కానివ్వండి, సనాతన ధర్మం మీద కానివ్వండి, దేవాలయాలు కానివ్వండి, 2019 నుంచి 2024 వరకు ఈ యొక్క మహానుభావుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ముఖ్యమంత్రిగా దిగిపోయిన వరకు కూడా గడిచిన 5 సంవత్సరాల్లో హిందూ దేవాలయాల మీద ఎందుకు దాడులు జరిగాయి, ఎన్ని దాడులు జరిగాయో మనం చూడడం జరిగింది. అవునా కదా? ఇప్పుడు రామాలయం మందిరం తలను తీసేయడం కానివ్వండి, ఆ ఆంజనేయ స్వామి చెయ్యి ఎరగొట్టడం కానివ్వండి, అట్లాగే రథాన్ని తగలబెట్టడం కానివ్వండి, సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్రం నడిబడి ఉండి ఇంద్రకీలాద్రి అమ్మవారి దుర్గమ్మవారి గుళ్ళో సింహాలు చోరీ కానివ్వండి, కానివ్వండి. అంటే హిందూ విధం మీద, హిందూ పట్ల మీద ఈ యొక్క వ్యక్తికి ఎంత కుట్ర ఉందో మీరు అర్థం చేసుకోగలగాలి. రెండోది, మీరు అన్నారు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో అందరికీ ప్రీతిపాత్రమైంది, శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన లడ్డూ ప్రసాదాన్ని కూడా ఒక చుక్క పాలు కూడా ఉపయోగించకుండా నెయ్యి కనిపెట్టిన గొప్ప సైంటిస్టు ఎవడున్నాడంటే మనకి ఈ దిక్కుమాలుడు. అంటే ఎందుకు ఈ తిట్లు తిడుతున్నాం, ఇలా అంటున్నామంటే కోపం వస్తుందండి, బాధండి, కడుపులో రగిలిపోతా ఉంది. హిందూ యుధం పట్ల నువ్వు అంత అక్కసుతో పెట్టుకొని హిందూ యుధాన్ని తొక్కాలనుకుంటే కనుక నువ్వు కేవలం ఒక ఇసుక రేణు మాత్రమే జగన్మోహన్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. హిందుత్వం, భారతదేశాన్ని మన తల్లి పేరు పెట్టుకున్నాం, భారతీయులందరూ మన సహోదరులను చెప్పుకున్నాం. ఇక్కడ వివిధ రకాల మతాలు ఉండొచ్చు, వివిధ రకాల కులాలు ఉండొచ్చు, వివిధ రకాల ఏది ఉండొచ్చు, కానీ హిందుత్వాన్ని ప్రతి ఒక్కరు మనం ఇక్కడ గౌరవిస్తాము, సమర్థిస్తూ ఉంటాం. ఏ మతం వచ్చినా సరే, ఏ ప్రాంతానికి వచ్చినా సరే, ఏ వ్యక్తికి ఏ మతం వచ్చినా సరే అందరం కలిసికట్టుగా ఇక్కడ మనం ఇక్కడ పండుగలు జరుపుకుంటాము. అది క్రిస్మస్ అయినా కానివ్వండి, రంజాన్ అయినా కానివ్వండి, సంక్రాంతి అయినా కానీ కలిసికట్టుగా ఇక్కడ అంత సెక్యులరిజంగా మనం ఇంత కలిసికట్టుగా మనం చేసుకుంటా ఉంటే నీ దుర్మార్గ రాజకీయాల వల్ల నీ మతాన్ని ప్రచారం చేసుకోవడం. గతంలో కూడా చూస్తే కనుక ఇతను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షాత్ తిరుమల తిరుపతి దేవస్థానం కొండపైనే అన్యమత మతాల ప్రచారం ఎంత దారుణంగా కూడా చేశారో కూడా చూసాం.
ప్రచారం.
గతంలో కూడా సోషల్ మీడియాలో కూడా చూస్తే శ్రీవారికి పెట్టే తిరునామాన్ని కూడా ఒక సిలువ ఆకారంలో పెట్టించిన దుర్మార్గుడు ఈ వ్యక్తి కాదా? కాబట్టి ఒక నెయ్యి అని అంటే శ్రీవారి పట్ల ఎంత అవహేళనగా ప్రవర్తించిన దుర్మార్గమైన వ్యక్తి.
Okay
అంటే మన రాష్ట్రం విడిపోయినా కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా గత పాలకులు ఎవరూ చేయలేనంత విధంగా ఈ దుర్మార్గమైన పాలన చేసి శ్రీవారిని ఇంత అవమానం చేశారంటే ఈ రోజు మిమ్మల్ని మేము అనాల్సిన పని లేదు.
right
ఆ శ్రీవారే మిమ్మల్ని చూసుకుంటారు. శ్రీవారిని మీరు క్షమించరాని ఘోరం మీద ఖచ్చితంగా చేశారు. మేము ఆ దేవుడికే వదిలేస్తా ఉన్నాం ఈ సైకో విషయాన్ని. కాబట్టి శ్రీవారికి పెట్టే నైవేద్యంలో కల్తీ నెయ్యి చేయడం కానివ్వండి, పరకామణి విషయంలో ఈరోజు దొంగే దొరికిపోయినాడు. దానికి ఈరోజు ప్రత్యేకించి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి, అంటే కర్ణాటక ప్యాలెస్ వదిలి, బెంగళూరు ప్యాలెస్ వదిలి తాడేపల్లి ప్యాలెస్లో 4 గోళ్ళు పెట్టుకొని గ్రీన్ మ్యాట్లు వేసుకొని ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావంటే దొంగ నువ్వే అని సంగతి క్లియర్గా అర్థమైపోయింది.
okay
ఇంకా నిజాలు పూర్తిగా చేరుతాం జగన్మోహన్ రెడ్డి. శ్రీవారికి సంబంధించిన ఆస్తుల విషయంలో కానీ మీ యొక్క ఎవరైతే మీ వెనకాతలు ఉండి మీరు ముందుండి నడిపించిన వ్యక్తులందరినీ కూడా శ్రీవారి పాదాల దగ్గర విడిచేస్తాము.
right
చట్టపరంగా వాళ్ళ దగ్గర శిక్ష తీసుకునే కార్యక్రమం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తారని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
right. Yeah, thank you very much sir.
Thank you so much.